హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా పేరు పేరున మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో మకర సంక్రాంతి పూజ నేను ఈ విధంగా చేసుకున్నాను అనమాట. సింపుల్గా పూజ గదిని అంతటిని కూడా ఈ విధంగా అలంకరించుకొని వెంకటేశ్వర స్వామికి కొత్త సంవత్సరం చెరుకు గడలు నైవేద్యంగా పెట్టి చక్కగా రేగిపళ్ళు కూడా మనకి వస్తున్నాయి కాబట్టి సంక్రాంతికి రేగిపళ్ళు, చెరుకు గడలు, కొత్త బియ్యంతో చేసిన పాయసం, ముద్దపప్పు, నెయ్యితో ఈ ప్రసాదంగా ఈ కొత్త సంవత్సరం అంతా కూడా తీపితోనూ సుఖ సంతోషాలతోనూ ఆయురారోగ్యాలతోనూ ఉండాలని మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకున్నాను. లక్ష్మీదేవికి ఎరుపు రంగు గాజుల మాల కూడా వేశాను. అమ్మవారికి నవధాన్యాలు, కొత్తగా వచ్చినటువంటి ధాన్యం మీద నవధాన్యాల మీద లక్ష్మీదేవిని పెట్టి పూజ అనేది చేసుకున్నాను. లక్ష్మీ కొంచెం ధాన్యం బుట్ట, పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ అన్నీ కూడా పెట్టి లక్ష్మీదేవికి ముత్యాల దండ వేసి నైవేద్యంగా పెట్టి ఈ విధంగా ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఈ మకర సంక్రాంతి అంటేనే మనకి మూడు రోజుల పండగండి, భోగి, సంక్రాంతి, కనుమ. సంక్రాంతి రోజైతే ప్రతి ఒక్కరూ కూడా కొత్త బియ్యాన్ని మనము పాయసంగా వండి నైవేద్యంగా పెడతాము. కొత్త సంవత్సరం ఇంటికి ధాన్యం వస్తుంది, రైతులు పండించినటువంటి ధాన్యం ఇంటికి చేరుతుంది. రైతుల స కళ్ళల్లో సంతోషం, ఆనందం ఉంటుంది. ఆ ఆ కొత్తగా వచ్చినటువంటి ధాన్యాన్ని పొంగలిగా చేసి నైవేద్యంగా పెట్టి కొత్తల్లుళ్ళు పిండి వంటలతో ఈ సంక్రాంతి అంతా కూడా సంతోషంగా ఉంటుందన్నమాట. నేనైతే మా ఇంట్లో పొద్దున్నే లేచి ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. పూజ గది అంతటి కూడా అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి సాయంత్రం పూటే. ఉదయాన్నే అయితే పూజ చేసుకుంటానికి సింపుల్గా ఉంటుందని ఈ విధంగా పూజ అనేది చేసుకున్నాను అనమాట. ప్రతి ఒక్కరూ కూడా సంక్రాంతికి మీ అందరూ కూడా చక్కగా పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. నేను మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను అండి. అమ్మవారికి చిట్టి గాజులు, ముత్యాలు ఇవన్నీ పెట్టుకున్నాను. కొత్తగా చెరుకు గడ ముక్కలు కూడా పెట్టుకున్నాను నైవేద్యంగా. ఎందుకంటే మనకి ఇంకా ఈ సంక్రాంతి అంటేనే బెల్లం చెరుకులు వస్తాయి, దాంతో మనకి రేగిపళ్ళు కూడా వస్తాయి. కొత్తగా చేసినటువంటి ధాన్యంతో బియ్యంతో పొంగలి, ముద్దపప్పు, నెయ్యి. సంక్రాంతి రోజు ప్రతి ఒక్కరు కూడా పొంగలిని నైవేద్యంగా పెడతారు. కొన్ని కొన్ని ఊర్లలో కొన్ని వెర కొన్ని వెరైటీలు మారుతూ ఉంటాయండి. కొంతమంది నిన్న చేసుకుంటారు. మామూలుగా అయితే సంక్రాంతి అంటేనే కొత్త బియ్యంతో చేసినటువంటి పరమాన్నం, చెరుకు గడలు, రేగిపళ్ళు, మనము ముంగిట్లో ముగ్గులు ఇవన్నీ కూడా వస్తాయండి. గంగిరెద్దుల మేళాలు, హరిదాసులు ఇవన్నీ కూడా సంక్రాంతి శోభని కళను తీసుకొస్తుందన్నమాట. పండుగ మూడు రోజుల పండుగ మనకి బాగా జరుపుకుంటాం కాబట్టి ఈ సంక్రాంతి రోజు మా ఇంట్లో నేనైతే సింపుల్గా ఈ విధంగా పూజ అనేది చేసుకున్నానండి. చాలా సింపుల్గా చేసుకున్నాను. మూడు రకాల నైవేద్యాలు, అమ్మవారికి మూడు రకాల చిట్టి గాజులు, నవధాన్యాల మీద అమ్మవారిని పెట్టి చిట్టి గాజులు మాల వేసి సింపుల్గా కూడా నేను ఈ విధంగా చేసుకున్నాను అనమాట.
రా రాముల వారి దగ్గర నుంచి అక్షింతలు వచ్చాయండి. రేపటి వీడియో అనేది మీకు పెడతాను. ఇరవై రెండో తారీఖు మనము రాము రామ ప్రతిష్ఠ రోజు నేను మీ అందరి కోసం ఆ రోజు వీడియో వచ్చేలాగా అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ కూడా చూసి లైక్ అనేది చేయండి. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చూసారు కదండి, సింపుల్గా నా పూజ ఈరోజు సంక్రాంతి చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. అమ్మవారికి నైవేద్యాలు పెట్టాను, మూడు రకాల నైవేద్యాలను పెట్టి పూజ చేసుకున్నాను. అమ్మవారికి కళాఖండ స్వీట్ పెట్టుకున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. మీ అందరూ కూడా చక్కగా ముగ్గులు వేసుకొని పొంగలు పొంగించుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ అనేది చేసుకున్నారా అనుకుంటున్నానండి. పేరు పేరున మీ అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను. ఈ చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. నేను మా ఇంట్లో ఎలా చేసుకున్నాను, ఏ నైవేద్యం పెట్టుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు తెలియజేశాను అనమాట. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ, కొత్తగా ఆడించిన పసుపు కొమ్ములతో పసుపు కుంకుమ కూడా అమ్మవారి దగ్గర పెట్టానండి. నవధాన్యాలు, కొత్తగా వచ్చిన ధాన్యం నవధాన్యాలు కలుపుకొని అమ్మవారిని ఆ నవధాన్యాల మీద పెట్టి ఈ సంక్రాంతి రోజు పూజ చేస్తేనండి చాలా చాలా మంచిదనమాట. అంతేకాదండి, అమ్మవారి దగ్గర మూడు రకాల చిట్టి గాజులు, ముత్యాలు, పగడం ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. అన్నపూర్ణాదేవిని కూడా పెట్టుకొని పూజ చేసుకున్నానండి. కొత్తగా వచ్చినటువంటి బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం మీద అన్నపూర్ణాదేవిని పెట్టుకొని కూడా సింపుల్గా పూజ అనేది చేసుకున్నాను. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదండి, మా ఇంట్లో సంక్రాంతి రోజు సింపుల్గా మా పూజ గదిలో నేను ఎలా పూజ చేసుకున్నాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.